Biggboss season nine హౌస్లో పన్నెండో వారం నామినేషన్స్లో చాలామంది కంటెస్టెంట్స్ తనూజని టార్గెట్ చేశారు. అయితే ప్రతి వారం నామినేషన్స్లో ఎందుకు నన్ను అలా టార్గెట్ చేస్తున్నారని ప్రస్తుతం లైవ్లో తనూజ చాలా బాధపడుతుంది. అయితే డెన్లో కూర్చొని ఒక్కదాయి ఒంటరిగా రిలాక్సింగ్ పిల్లో చూసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంతలో కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతూనే మళ్ళీ వెనక్కి తిరిగి తనూజని చూస్తాడు. ఏమైంది తనూజ, అంత డల్గా ఉన్నావు, ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు తనూజ ఏం లేదురా అంటే, ఏంటి చెప్పు, చాలా డల్గా ఉన్నావు, నేను ఆరెంజ్ జ్యూస్ చేసుకోవడానికి వెళ్తున్నాను, నువ్వేమైనా తాగుతావా చెప్పు అని అడుగుతాడు. అడిగితే వద్దులేరా, నాకు నాకేం వద్దులే అని అంటుంది. లేదు చెప్పు తనూజ, చాలా డల్గా ఉన్నావు, నీరసంగా ఉన్నావు, తాగుతావా చెప్పు అని అడిగితే, సరే అయితే చేసుకొని రా, నావి కూడా అక్కడ ఆరెంజెస్ ఉంటాయి చూడు అని చెప్తుందనమాట. అప్పుడు తనూజకి కళ్యాణ్ అంటాడు, మరి నేను ఎలా చేసినా ఓకే కదా, మళ్ళీ నేను సరిగ్గా చేయలేదని నన్ను తిట్టకూడదు, ముందే చెప్పేస్తున్నాను అంటే, సర్లేరా కొంచెం బాగా చేసుకొని రా అని నీరసంగా చెప్తూ ఉంటుంది. అప్పుడు కళ్యాణ్ అడుగుతాడు, ఎందుకు అంత నీరసంగా ఉన్నావంటే, ఏం లేదురా, ఊరికే ప్రతిసారి నామినేషన్స్లో నేను టార్గెట్ అయిపోతున్నానని నాకు నాకు బాధగా అనిపిస్తుంది. హౌస్లో నేను అందరితో బాగానే ఉంటున్నాను కదరా, అందరికీ నచ్చిందే చేస్తున్నాను కదా, అయినా సరే ఎందుకు ఇలా అవుతుందో అంటే, నువ్వేం బాధపడకరా, అవన్నీ కామనే, ఇక్కడ నుంచి వీక్స్ టఫ్ అవుతూ ఉంటాయి కదా, ఇంకా అందరం అందరం నామినేషన్లో ఉండాల్సిందే, ఒక క్యాప్టెన్ తప్ప మిగతా వాళ్ళందరూ నామినేషన్స్లో ఉంటారు, ఇంకా ఫినాలే అంటే అందరం నామినేషన్స్లోనే ఉంటాం కదా, ఎందుకు నువ్వు దానికి అంతగా బాధపడుతున్నావు, ఏం బాధపడకు, నేను నీకోసం జ్యూస్ చేసి తీసుకొస్తానంటే, అది కాదురా, ప్రతి వారం కూడా ఒకరు ఇద్దరు టార్గెట్ అంటే ఓకే, కానీ హౌస్ మొత్తం కూడా అంటే ఒక పది ఓట్లు ఉంటే అందులో ఆరు ఓట్లు నాకే వేసేస్తున్నారు, అదే నా భయము అని తనూజ కళ్యాణ్ దగ్గర బాధపడుతుంటుంది. కళ్యాణ్ అంటాడు, మనల్ని ఎంతమంది టార్గెట్ చేసినా సరే మనము హౌస్లో ఆడే ఆటను చూసి ఆడియన్స్ ఓట్స్ వేస్తారు, ఇన్ని వారాలు నిన్ను సేవ్ చేసిన వాళ్ళు ఇప్పుడు చేయరా చెప్పు, ఎన్ని వారాల నుంచి నువ్వు నామినేషన్స్లో ఉంటున్నాము, మనం కంటిన్యూగా నామినేషన్స్లో ఉంటూ వస్తున్నాం కదా తనూజ, ప్రతి వారం మనల్ని సేవ్ చేస్తున్నారంటే మన ఆట వాళ్ళకి నచ్చుతూ ఉంటుందిలే, నువ్వేం బాధపడకు అన్నట్టు తనూజకైతే ధైర్యం చెప్పి తనకి నచ్చిన ఆరెంజ్ జ్యూస్ని కూడా చేసిస్తాడు కళ్యాణ్. మరి మీకేమనిపిస్తుంది ఈ ప్రేమపై? కామెంట్స్ చేయండి.